హాయ్ అండి. ఏంటి భరణి పట్టుకు కూర్చున్నాను అనుకుంటున్నారా? మీకు ఎప్పటి నుంచో చూపిద్దాం అనుకుంటున్నానండి. ఇవి మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాను గోరుమిటీలు. మా అమ్మమ్మ బాగా చేస్తుందండి. మీకు గోరుమిటీలు మీకు తెలిసిన వాళ్ళు, మీకు ఐడియా ఉంటే ఒక కామెంట్ చేయండి. ఇవిగోండి, ఇవి గోరుమిటీలు అంటే వేళ్లతో చేస్తుంది మా అమ్మమ్మ. ఇవి బెల్లం గోరుమిటీలు అండి. పంచదార గోరుమిటీలు కూడా చేస్తారు. పంచదార, బెల్లం, కారం గోరుమిటీలు కూడా చేస్తారు. నాకు వచ్చండి ఇవి చేయడం. కాకపోతే ఏంటంటే మా అమ్మమ్మకి బాగా అలవాటు, ఆవిడ ఎన్నైనా చేసేస్తుంది. నేను ఈ వేళ్లతో చేయాలి కదా, ఇలా చేయాలి, ఈ చేత్తో ఇలా చేయాలి. అయితే నాకు అంత బాగా స్పీడ్గా ఆవిడకిలాగా రాదు. ఓకే అండి, మీకు ఎంతమందికి నచ్చిందో ఒక లైక్ చేయండి. ఈ గోర్మిటీలు ఫుల్ వీడియో కావాలన్న వాళ్ళు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా అండి, బాయ్.